హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరికీ శుభ బుధవారము. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నానండి. మనం ఇంతకుముందు అష్టశక్తులు, 8 శక్తుల గురించి చెప్పుకున్నాం కదా. 7 శక్తులు అయిపోయినాయి. 8వ శక్తి ఎవరు రెడీగా sardhubatusakthi అండి. అంటే ఎలాంటి పరిస్థితుల్లో కూడా మనము ఎవరు రెడీగా ఉండాలి అనేది భగవంతుడి సూచన అండి. అంటే ఏ సమస్య వచ్చినా సరే మనము దాన్ని ఫేస్ చేసే విధంగా మన తెలివితేటల్ని తయారు చేసుకోవాలండి. మన మనసు బుద్ధిని ఎవరు రెడీగా పెట్టుకోవాలి. ఎలాంటి పరిస్థితుల్లోనూ మనం చలించకుండా ఉండాలి. ఎదుర్కొనే స్థితిని మనం తయారు చేసుకోవాలి. స్థితి అంటే శక్తి అండి. అలాగే ఎదుర్కొనే శక్తి కావాలంటే ముడుచుకునే శక్తి ఉండాలి, పరిశీలన శక్తి ఉండాలి, ధైర్యత శక్తి ఉండాలి, సహన శక్తి ఉండాలి. ఇలాగ అన్ని శక్తులు మనము అన్నీ అలవర్చుకున్నప్పుడు సర్దుబాటు అంటే ఎవరు రెడీ శక్తి కూడా మనకు వచ్చేస్తుందండి. భగవంతుడు ఎప్పుడు ఏ సూచన ఇచ్చినా సరే మనం దాన్ని స్వీకరిస్తాము. అంటే సూచన అంటే డైరెక్ట్గా భగవంతుడు వచ్చి ఇవ్వడానికి మనం అంత పవిత్రంగా లేము కదండి. ఎన్నో రకాల దుఃఖాలు అలజడుల్లో చిక్కుకుపోయి ఉన్నాము. ఎవరో ఒకరి సహాయంతో మనకు సందేశాన్ని, అంటే ఈ సమస్య మీకు రాబోతోంది అని మనకి ఏదో ఒక రూపంలో సూచనలు ఇస్తూ ఉంటారు. అలాగే వ్యక్తులతో కాకపోయినా ప్రకృతి ద్వారానైనా లేదా మన మనసు బుద్ధి ద్వారానైనా చెప్పేస్తూ మనకు టచింగ్ ఇస్తూ ఉంటారు. మీరు జాగ్రత్తగా ఉండాలి, ఏ పరిస్థితినైనా సరే మీరు ఎదుర్కోగలగాలి. ఎదుర్కోవాలి అంటే మనుషుల ద్వారా లభించే శక్తి మీకు సరిపోదు. భగవంతుడు అంటే తండ్రినైనా నన్నొక్కరిని స్మృతి చేయడం ద్వారానే మీరు బలశాలులుగా అంటే శక్తిశాలులుగా, బలశాలులుగా అంటే శారీరక బలం కాదండి, ముందు మానసిక బలం పెరిగింది అంటే, బుద్ధి మంచి నిర్ణయం తీసుకుంది అంటే, నిర్ణయ శక్తిని కలిగి ఉంది అంటే, మరి మానసిక బలము బుద్ధి బలము రెండూ తోడయి మనము ఆ సమస్యల నుండి బయటపడతామండి. ఇంకొక శక్తి మృత్యువు అనేది. ప్రతి ఒక్కరికి కూడా మృత్యువు అంటే చాలా భయం వేస్తుందండి. మంచంలో ఉండే వాళ్ళు కూడా నువ్వు చనిపోతావు అని చెప్తే డాక్టర్లు వాళ్ళు భయపడిపోయి ఇంకా కొంచెం దిగజారిపోతూ ఉంటారు. ఎందుకు అంటే చావు అనేది వాళ్ళకి చాలా భయం అనిపిస్తుంది. అయితే భగవంతుడి స్మృతితో మనము ఆ మృత్యువు పైన కూడా విజయాన్ని పొందుకోవచ్చండి. ఎప్పుడైనా సరే భగవంతుడు మీరు రండి అని ఒక్క పిలుపు మనకు సందేశాన్ని ఇచ్చారంటే వెంటనే మనం భగవంతుడి స్మృతిలో వెళ్ళిపోవాలండి. మనుషులు, వస్తువులు, వైభవాలు, ధనము ఇవన్నిటి స్మృతితో మనం వెళ్ళాము అంటే తిరిగి మళ్ళా ఇంకొక జన్మ మనం తీసుకోవాల్సి పడుతుంది అనేది భగవంతుడి ఇచ్చిన వేదశాస్త్రాల యొక్క సారంలో ఇమిడి ఉంది కదా. అయితే మృత్యు భయం నుండి మనము బయటపడాలి అంటే ఎంత వీలైతే అంత మన భగవంతుడి స్మృతిలో ఉండాలి, మనలో ఉండే శక్తులను మేల్కొల్పుకుంటూ ఉండాలి. ఈరోజు మనం జీవించి ఉన్నాము అంటే ఏదో ఒక కార్యం, శుభకార్యం చేయడానికే భగవంతుడు మనల్ని ఈ శరీరంలో అంటే ఈ ప్రాణాన్ని ఉంచారు అనేది మనం సదా గుర్తుపెట్టుకోవాలండి. ఎప్పుడు స్వార్థపూరితంగా నా కోసమే నేను చేసుకోవాలి, నా కోసమే ఉండాలి, నా కోసమే సంపాదించుకోవాలి, నా కోసమే తినాలి, ఇలాంటి స్వార్థపూరిత కోరికలు ఉన్నాయి అంటే భగవంతుడి స్మృతి అనేది మనకు ఉండదు. ఒకవేళ మృత్యువు మనకు ఏ సమయంలో ఏ వయసులో వాళ్ళకైనా సరే మృత్యువు అనేది ఇప్పుడు అనివార్యమైపోయింది కదా, అంటే తప్పనిసరిగా. ఒకప్పుడైతే ఎప్పుడో రేపటి రోజుకి ఏం జరుగుతుందో తెలియదు అంటూ ఉండేవాళ్ళు. నేను చిన్నప్పుడు, నాకు వయసు వచ్చిన తర్వాత రేపేం జరుగుతుందో, ఈరోజు సాయంకాలానికి ఏం జరుగుతుందో అనేవాళ్ళు. ఇప్పుడు నా వయసులో ఈ స్టేజిలో చూస్తే ఇంకొద్దిసేపటికి, రేపటి నిమిషం కాదు, రేపటికి కాదు, ఇంకొక గంటలో ఇంకొక నిమిషంలో ఏమవుతుందో తెలియదు, ఎవరికి ఏమవుతుందో తెలియదు అనే స్టేజీలోకి వచ్చేసాం కదా. ప్రతి ఒక్కరికి కూడా అనుభవమే. నిన్నటి ప్రశాంతత ఈ రోజు ఉండదు, ఈ రోజున్న ఆనందం రేపు ఉండదు. ఎందుకంటే మన స్వార్థపూరితమైన ఆలోచనలతో కలుషితంగా అయిపోయిందండి మన మనసు, బుద్ధి. ఆలోచిస్తూ ఎదుటి వాళ్ళపైన కూడా స్వార్థపూరితంగా అయిపోయాము, ఈర్ష్యాద్వేషాలు పెరిగిపోయాయి. వీటి కారణంగా మృత్యు అంటే చాలా భయం వేస్తుంది. అయితే ఈ 7 శక్తులు మనలో ఎప్పుడైతే ఉన్నాయో ఉంటాయో ఇవన్నీ వినాలి అంటే మీరు నా వ్లాగ్స్లోకి రివర్స్ వెళ్ళండి. ప్రతి ఒక్క శక్తి గురించి ఒక వ్లాగ్ పెట్టున్నాను, వీలైతే ప్లీజ్ అవి వినండి. వింటే మీకు అర్థమవుతుంది మనిషికి కావలసిన శక్తులు, ముఖ్యమైన శక్తులు ఏవి అనేది మనకు అర్థమవుతుంది. ఇది లాస్ట్ 8వ శక్తి అంటే ఎవర్ రెడీగా బ్యాగ్ బ్యాగేజ్ అంటే మన పాప పుణ్యాల ఖాతా ఏదైతే ఉందో దాన్ని, పాపపు ఖాతా ఎక్కువ ఉందనుకోండి, బ్యాగ్ బ్యాగేజ్ అంటే అది పాపపు ఖాతా, పుణ్య ఖాతా. పుణ్య ఖాతాను ఎక్కువ ఉంచుకునేట్టుగా చూసుకోవాలి, పాపపు ఖాతాను వీలైనంత వరకు తగ్గించుకునే సూచనలు అంటే ఆ కర్మలు, ఆ కార్యక్రమాలు మనం చేయాలండి. అందుకే పెద్దవాళ్ళు దాన పుణ్యాలు చేస్తూ వచ్చేవాళ్ళు. ఎందుకు అంటే మేము ఏదైనా పాపకర్మలు